ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో దైవం పట్ల విశ్వాస రాహిత్యం తొలగించేది దైవమే. కొంతమంది అంటూ ఉంటారు, నేనేమీ తప్పులు చేయలేదు కదా, నాకు దేవుడితో పనేంటి అని. ఆ తర్వాత వారి తప్పు తెలుసుకుని బాబా నా తప్పులు క్షమించు అని ఒప్పుకుంటారు. అది ఎలాగో చూద్దామా? పూర్వజన్మల కర్మ ఫలితంగా మనిషికి ప్రస్తుత జన్మ లభిస్తుంది. చెడు పనుల వలన పాపము, మంచి పనుల వలన పుణ్యము లభిస్తాయి. దైవం నిర్ణయించిన ధర్మసూత్రాలకు కట్టుబడకుండా విచ్చలవిడిగా ప్రవర్తించి పాపాలు చేస్తే మనపై భగవంతుని అనుగ్రహం వర్షించదు. పాపకార్యాలకు కారణమైన అజ్ఞానాన్ని తొలగించుకుని చేసిన పాపాలకు పరితాపంతో పశ్చాత్తాపపడి క్షమించమని ప్రార్థిస్తే దైవం తన సన్నిధికి చేర్చుకుంటాడు. పాపాల చీకటి నుండి బయటపడి దైవ సాన్నిధ్యం చేరడానికి త్రికరణ శుద్ధిగా నమస్కరిస్తే చాలు. కానీ కొందరు అహంకారంతో తాము తప్పులు చేయలేదు కనుక భగవంతుని సహాయం తమకు అవసరం లేదని వాదిస్తూ ఉంటారు. చీకటిలోనే జీవించాలనుకునే వారిని దైవమైనా ఎలా ఉద్ధరిస్తారు? ఆ చీకట్లో నుండి వెలుగులోనికి రావాలని తపన పడుతూ సాయినాథుని శరణు వేడి భక్తితో నమస్కరించిన వారిని సాయినాథుడు తన అభయహస్త స్పర్శతో వెలుగు బాటలో నడిపిస్తారు. తప్పులు చేయడం మానవ సహజం. కానీ అన్ని తప్పులలోనూ క్షమించరాని తప్పు దైవం పట్ల విశ్వాసరాహిత్యం. తనను నమ్మకుండా విమర్శించిన వారు వస్తే బాబా వారిని మసీదులోనికి రానిచ్చేవారు కాదు. వారు పరితాపం చెంది మనసు మార్చుకుని శరణల శరణు అనేలా చేసి దరిచేర్చుకునేవారు. దైవాన్ని విమర్శించటం, దూషించటం మాత్రం చాలా పెద్ద తప్పు. సత్యస్వరూపుడైన దైవాన్ని నిందించటం మానవత్వానికే కళంకం. భక్తితో చేతులెత్తి మృక్కితే మంచిదే, ఇష్టం లేకపోతే మిన్నకుండాలే కానీ మాట మీరకూడదు. మనందరము కూడా సాయినాథుని మీద భక్తి ప్రేమలను పెంచుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.